TS express news చూద్దాం. రాజన్న సిరిసిల్ల జిల్లాలోని అంబేద్కర్ చౌక్ వద్ద ప్రధాని మోదీ, అమిత్ షా దిష్టిబొమ్మను కాంగ్రెస్ నాయకులు దగ్ధం చేశారు. రాహుల్ గాంధీపై చేసిన వ్యాఖ్యలకు నిరసనగా దగ్ధం చేసినట్లుగా వారు తెలిపారు. నిర్మల్ జిల్లా బాసర గోదావరి నది పరిసర ప్రాంతాలు వినాయక నిమజ్జనంతో సందడిగా మారాయి. బాసరతో పాటు ముథోల్ మండలాలకు చెందిన వందలాది విగ్రహాలు వచ్చాయి. దీనికి తోడు నిజామాబాద్ జిల్లా నుంచి కూడా విగ్రహాలు రావడంతో భారీ క్యూ లైన్ ఏర్పడింది. మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలంలోని నక్కలపల్లి గ్రామంలో భారీ వర్షాలకు వాగు వంతెన కొట్టుకుపోయింది. గత కొన్ని సంవత్సరాలుగా ఆయా గ్రామాల ప్రజలు ఇబ్బందులు పడుతూనే ఉన్నామన్నారు. చినుకు పడితే చాలు 4 గ్రామాల ప్రజలకు రాకపోకలకు అంతరాయం ఏర్పడుతుందన్నారు. ఈ విషయంపై సంబంధిత అధికారులకు చెప్పినా పట్టించుకోవడం లేదని వాపోయారు. దీంతో స్వయంగా గ్రామస్తులే వాగులో ట్రాక్టర్లతో కంకర మట్టి పోసి తాత్కాలిక వంతెన, అప్రోచ్ రోడ్ నిర్మాణ పనులు చేపట్టారు. మంచిర్యాల జిల్లా నేన్నల మండలంలో రైతులు రుణమాఫీ కోసం రాజ్భవన్ కు ఉత్తరాలు రాశారు. ప్రభుత్వం రైతులకు 2 లక్షల రుణమాఫీ వెంటనే మంజూరు చేయాలంటూ నెన్నెల సబ్ పోస్టాఫీస్ ద్వారా 300 మంది రైతులు ఉత్తరాలు రాశారు. భద్రాచలం రాములోరి ఆలయంలో వేద పండితులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ధనుస్సును స్వామివారి ఎదుట ఉంచి అర్చనలు చేశారు. గతంలో అయోధ్య నిర్మాణం చేసే క్రమంలో వెండి ఇటుకలు తయారు చేయించి దేశవ్యాప్తంగా పూజలు నిర్వహించారు. అయోధ్య వరకు పాదయాత్ర చేసి సమర్పించినట్లుగా చెల్లా శ్రీనివాసరావు తెలిపారు. పెద్దపల్లి జిల్లా సింగరేణి మెడికల్ కాలేజ్ ప్రధాన గేటు ఎదుట ఐక్య స్వచ్ఛంద సంఘాల ప్రతినిధులు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. కాంట్రాక్ట్ మహిళా కార్మికులను వేధిస్తున్న వారిపై ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని నినాదాలు చేశారు. మహిళలకు ఉద్యోగ భద్రత లేకుండా పోతోందని ఆందోళన వ్యక్తం చేశారు. పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలో వాసవి షాపింగ్ మాల్ను రామగుండం శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జబర్దస్త్ నటులు ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. షాపింగ్ మాల్లో ఉన్న వెరైటీలను పరిశీలించారు. షాప్లో 20,000 రకాల చీరలు ఏర్పాటు చేసినట్లుగా జబర్దస్త్ ఫ్రేమ్ వర్ష పేర్కొన్నారు. ఆమెతో పాటు బుల్లెట్ భాస్కర్, నరేష్ పాల్గొని అందరినీ ఆకట్టుకున్నారు. దీంతో షాపింగ్ మాల్ జనాలతో కిటకిటలాడింది.